జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. నువ్వు ప్రార్థించు. నీ తాత నీకు ఏమేమి సమస్యలు వాటి నుంచి విడిపోతావు. నువ్వు ప్రార్థిస్తే నీ సమస్యలన్నీ కూడా పోతాయి.
హల్లెలూయా.
నువ్వు విశ్వాసం కోల్పోవద్దు. నాకు నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అనుకోకు. దేవుడు మనకు సమయం వచ్చినప్పుడు మనకు కోరుస్తాడు కదా. నాకు ఈ ఇబ్బంది వచ్చింది ఏంటి ప్రభా, నాకు ఈ ఇబ్బంది వచ్చాయి ఎందుకు ప్రభా, అయితే నీ నువ్వే కదా నాకు ఈ ఇబ్బంది పెడుతున్నావు అని అని అనుకొని విశ్వాసం కోల్పోతుందా? వద్దు. మనము మనకి ఏ ఏ అనారోగ్య సమస్య వచ్చినా ప్రార్థించు, దేవుని జీవితంలో కార్యం చేస్తాడు. నీకెన్ని సమస్య వచ్చినా ప్రార్థించు, దేవుని జీవితంలో నీ జీవితాన్ని మార్చేస్తాడు దేవుడు.
హల్లెలూయా.
నీకు ఎవరికైనా బాగోకపోతే, నీ స్నేహితుడు బాగోకపోతే ప్రార్థించు, దేవుడు వా జీవితంకు మార్చుతాడు. నీకు మీ ఫ్యామిలీకి ఏదైనా ఏమైనా నీకు మీ ఫ్యామిలీకి ఏమైనా అప్పులు పడితే ప్రార్థించు, దేవుడు నీ జీవితాన్ని మార్చుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం మాత్రం మీరు కోల్పోద్దు. నేను ఒక్కటే మూడే మూడు మాటలు చెప్తాను. నువ్వు విశ్వాసం మాత్రం కోల్పోద్దు. విశ్వాసంలో ఉండి ప్రార్థించు. నువ్వు ఎక్కువగా ప్రార్థిస్తే నీ జీవితం నీ దేవుడు మార్చుతాడు. నువ్వు ఎక్కువగా ప్రార్థిస్తే దేవుడు నీ జీవితం పరిస్థితులన్నీ మార్చుతాడు. ప్రార్థన ఒక్కటే మనకి దారి. నీకెన్ని కష్టాలు వచ్చినా ప్రార్థించు, దేవుడు నీ జీవితం మార్చుతాడు. హల్లెలూయా. గట్టిగా చెప్తా హల్లెలూయా. విశ్వాసం నువ్వు కోల్పోవద్దు.
వెనకపడు.
నీకెన్ని కష్టాలు వచ్చినా, నీకెన్ని ఇబ్బందులు వచ్చినా విశ్వాసం మాత్రం నువ్వు కోల్పోవద్దు. నువ్వు విశ్వాసం కోల్పోవద్దు. విశ్వాసం కోల్పోతే ఒక్క ప్రార్థన, చిన్న ప్రార్థన, చిన్న ఆరాధన నీ పరిస్థితి మార్చుతుంది. యేసయ్య కొన్ని కార్యాలు చేస్తాడు తొందరగా, కొన్ని కార్యాలు లేట్గా చేస్తాడు. ఏం చేసా? నేను ఒక్కసారి ప్రార్థించాను, అయ్యా అయ్యా నేను మూడు రోజులు నాలుగు రోజులు కష్టపడి ప్రార్థించాను ఈ సన్నిధికి వచ్చి, నాకు ఇంకా దేవుడు ఏం చేసాయా అని నా విశ్వాసం కోల్పోవద్దు. దేవుడు సరైన సమయంలో నీకు ఇస్తాడు. వేచి ఉండు, దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు ప్రార్థించు, దేవుడు నీకు ఇస్తాడు. అయ్యా నాకు ఈ భాష రావట్లేదు, అయ్యా నాకు ఈ శోధన వచ్చాయంటే ప్రార్థించు, దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. మన జీవితంని ప్రార్థన ఒకటే మార్చగలరు, మన జీవితాన్ని ఆనందం ఒకటే మార్చగలరు. నీకెన్ని సమస్యలు వచ్చినా నేను ఒక్కటే మార్చుతున్నాను, నీకెన్ని సమస్యలు వచ్చినా నువ్వు ప్రార్థించు. నువ్వు దేవుణ్ణి ఆరాధించిన వారిగా ఉండు. నీ విశ్వాసం కోల్పోవద్దు. ఎవరికో విశ్వాసం కోల్పోయినా లేదు, విశ్వాసం నువ్వు కోల్పోవద్దు.
మీ ఫ్యామిలీకి ఏదైనా సమస్య వచ్చింది, సపోజ్ నేనున్నాను, నా వెనకాల కొంతమంది ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళ తన స్నేహితులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ స్నేహితుడికి ఏమైనా ఇబ్బంది వస్తే మనం ఏం చేయాలి? ప్రార్థన. ప్రార్థన ఒకటే మన జీవితంని ఏం చేస్తుంది? మార్చుతుంది. హల్లెలూయా. ప్రార్థనే మన జీవితంని మార్చుతుంది. నే- నేను ఈ ఒక్కటే మాట చెప్తున్నాను, ప్రార్థన విశ్వాసం కోల్పోవద్దు. ప్రార్థన నీ జీవితం మార్చుతుంది, ఆరాధన నీ జీవితం మార్చుతుంది. నీకెన్ని కష్టాలు వచ్చినా ప్రార్థించు, నీకెన్ని ఇబ్బందులు వచ్చినా ప్రార్థించు. దేవుణ్ణి ఆరాధించిన వారిగా మనం ఉన్నాము. విశ్వాసముని నువ్వు కోల్పోవద్దు. హల్లెలూయా. గుడ్ మార్నింగ్. దేవుని విషయం. హల్లెలూయా. గట్టిగా చెప్తా హల్లెలూయా.